సో మనకి శారీ లుక్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంది sari quality. Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే నేను మీ ముందుకి టూ బ్యూటిఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ముందుగా వీడియోని స్టార్ట్ చేసే ముందర నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియో చూసే ముందర please like, share and subscribe చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇది నేను ఫస్ట్ తీసుకున్న ఒక మంచి బ్లూ కలర్ శారీ అండి. ఇది ఇది నాకు చాలా బడ్జెట్ లో వచ్చింది. నాకు ఒక three hundred eighty rupees four hundred లోపలే వచ్చిందండి శారీ అయితే. శారీ అయితే కలర్ బాగుందండి. ఇవి మనకి డైలీ వేర్ కి ఫంక్షన్స్ కి అట్లా బాగుంటుంది. ఇది మనకి డైలీ వేర్ కి అయితే మనకి చాలా సాఫ్ట్ గా ఉంది. సమ్మర్ కలెక్షన్ కూడా బాగుంటుందండి. మన స్వెట్ అట్లా ఈ సమ్మర్స్ లో క్లాత్ అయితే చాలా స్మూత్ ఉందండి. కలర్ కూడా మనకి మంచి బ్యూటిఫుల్ కలర్ వచ్చిందండి. మొత్తం ఇది మనకి నేరేడు పండు కలర్ అంటారు కదండి, ప్యూర్ అది ఫుల్ వైలెట్ కలర్ లో మంచి కలర్ అయితే వచ్చింది. సో మనకి శారీ మొత్తం ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ ప్రింట్ అయితే ఇచ్చారు మొత్తం ఫ్లవర్స్ తో. సో మనకి బార్డర్ అయితే ఈ విధంగా ఎల్లో కలర్ ఇచ్చారండి. ఎల్లోలో మనకి ఇట్లా గోల్డ్ కలర్ కింద బార్డర్ అయితే మనకి శారీ ఇలా వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బ్లూ కి మనకి ఎల్లోకి ఇట్లా వచ్చినందుకు శారీ కాంబినేషన్ బాగుంది. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ చూసారు కదా, మనకి ఇక్కడ మనకి ఎల్లో కలర్ లో ఇచ్చారండి పళ్ళు. మనకి మనకి అక్కడ పళ్ళులో కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సో శారీ అంతా మనకి ఈ విధంగానే ఫ్లవర్స్ తో ఇచ్చారండి బ్లూ ప్రింట్ లో. సో కింద మనకి పైన కింద బార్డర్ అయితే ఈ విధంగా ఎల్లో కలర్ ఇచ్చారు. సో మంచి కలెక్షన్ అండి, ఖచ్చితంగా మిస్ చేసుకోకండి. సో కోడ్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తానండి. చాలా మంది వీడియో మొత్తం చూడకుండా కోడ్ లింక్ ఇమ్మంటున్నారు. ప్లీజ్ కొద్దిగా కోడ్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ గానీ క్లాత్ గానీ చాలా స్మూత్ ఉంది. ఇది చాలా రఫ్ యూస్ కి డైలీ వేర్ కి చాలా యూస్ అవుతుందండి మనకి. సో బ్యాక్ పార్ట్ కూడా మనకి ఈ విధంగానే మొత్తం ఇట్లా ఇచ్చారండి. సో శారీ అయితే మొత్తం ఇదండి మనకి. సో ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఈ విధంగా ఎల్లోలో మనకి ఇక్కడ మస్టర్డ్ ఎల్లో ఉంది కదా, ఆ కలర్ లో కలర్ లో మనకి ఈ విధంగా చిన్నగా వైట్ కలర్ లో ఇట్లా ఇచ్చారండి, చిన్న చిన్న డిజైన్. సో శారీ లెంత్ కానీ క్వాలిటీ చాలా బాగుంది. సమ్మర్స్ కి మనకి డైలీ వేర్ కి చాలా బాగుంటుందండి. ఇది నాకు ప్రైస్ వచ్చేసి త్రీ ఎయిటీ అట్లా పడింది. నేను దీనికి మీరు కావాలనుకుంటే నేను దీని కోడ్ నేను స్క్రీన్ మీద ఇస్తానండి, వెళ్ళి చూడండి.
సో ఇది వచ్చేసి నా సెకండ్ కలర్ శారీ అండి. ఇది ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ వచ్చిందండి శారీ అయితే. చూసారంటే మనకి మంచి రాణి కలర్ ఉంది కదండి. రాణి కలర్ కి మన కింద ఈ విధంగా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. బార్డర్ కూడా చాలా పెద్దగా ఉందండి. శారీ చాలా బాగుంది. ఇది మీరు వేసుకుంటే లుక్ చాలా బాగుందండి. ఇది మీకు శారీ లుక్ ఎలా ఉందో నేను పక్కన స్క్రీన్ మీద ఫోటో ఇస్తాను. మనకి సరే శారీ వచ్చేసి మనకి ఇక్కడంతా గోల్డ్ ప్రింట్ తో మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. శారీలో మనకి అక్కడక్కడ ఫ్లవర్స్ కూడా ఇచ్చారండి ఈ విధంగా గ్రీన్ కలర్ లో. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ అంతా మనకి పైన బార్డర్ ఈ విధంగా ఇచ్చారండి. పైన గ్రీన్ అండ్ కింద గ్రీన్ బార్డర్ లో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ మనకి చిన్నగానే ఇచ్చారండి కింద మనకి. సో పళ్ళు పార్ట్ కూడా ఈ విధంగా గోల్డ్ అండ్ జరీ జరీ కలర్ లో మనకి ఈ విధంగా ఇచ్చారు. పళ్ళు పార్ట్ అయితే మనకి ఈ విధంగా చిన్నగా ఇచ్చారండి. సో దీంట్లో ఏమి ప్లెయిన్ పార్ట్ ఏం రాలేదండి. సో శారీ అంతా మనకి ఈ విధంగా గోల్డ్ జర్రీతో మనకి ఈ విధంగానే వచ్చింది. సో శారీ లుక్ అయితే ఇలా ఉందండి. దీనికి మనకి ఈ విధంగా ఇక్కడ గోల్డ్ అండ్ రెడ్ కలర్ ఈ విధంగా ప్రింట్ అయితే ఇచ్చారు ఫ్లవర్స్ తో. సో బార్డర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. సో శారీ కలర్ అయితే చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. దీంట్లో మీకు ఒక టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను కోడ్ స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. కలర్స్ మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ చూడండి. సో బార్డర్ అంతా మనకి నీట్ గా ఇచ్చారు. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా థ్రెడ్స్ అయితే ఇట్లా ఇచ్చారండి. సో మనకైతే ఈ థ్రెడ్స్ అయితే లేవు, మనకి గాజు అట్లా కుచ్చుకున్నట్లా చాలా బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఇచ్చారు. సో శారీ అంతా అయితే మనకి ఈ విధంగానే వచ్చిందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ బాగా సెట్ అయిపోతుందండి. దీని ప్రైస్ కూడా నాకు ఒక సిక్స్ ఎయిటీ అలా పడిందండి. సెవెన్ హండ్రెడ్ రూపీస్ లోపలే వచ్చింది. దీనికి వచ్చిన బ్లౌజ్ చూపిస్తాను. సో దానికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి నాకు ఇదండి, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, దాంట్లో సేమ్ మనకి ఈ విధంగానే మనకి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారండి. సో నేనైతే ఈ విధంగా నేను దానికి శారీకి వచ్చిన దాంతో ఈ విధంగా కింద బ్లౌజ్ కింద ఎల్బో దగ్గర ఇట్లా పెట్టించుకున్నాను. సో బ్లౌజ్ కూడా నాకు లెంత్ అంత క్వాలిటీ బాగా వచ్చిందండి. సో మీకు కానీ ఈ శారీస్ నచ్చినట్టయితే నేను కోడ్స్ లింక్స్ ఇస్తానండి స్క్రీన్ మీద, వెళ్ళి మీకు కావాలంటే తీసుకోండి. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.